హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈ రోజు మన money mantra విషయంలో ఏ విషయం గురించి అయితే చర్చించబోతున్నాము అంటే, చాలా సమస్యల్లో సతమతమైపోతూ ఉంటారండి. డబ్బు చిన్న చిన్న పనులకైనా వేటికైనా అనవసరంగా ఖర్చులు పెరిగిపోయి ఆ డబ్బుని వృధాగా అయితే వాళ్ళు పోగొట్టుకో ఉంటారు. ఇలాంటి వాళ్ళకి వాళ్ళ సిచ్యువేషన్ బాగున్నా కూడా డబ్బు అనేది వాళ్ళ దగ్గర నిలు నిలవడం అనేది కష్టతరం అవుతుంది. ఇలాంటప్పుడు పోగొట్టుకున్న ధనాన్ని కానీ, ఎందులో అయినా పొరపాటున ఆ నగలు కానీ డబ్బులు కానీ వాళ్ళు యథావిధిగా యథాస్థానాన్ని పొందాలి అంటే గనుక ఏం చేయాలి అంటే తాయి వారాహి దేవిని ఆరాధించాలి. అది విధి విధానాలు క్రమం తప్పకుండా ఏ ఏ విధంగా మనం పూజ చేస్తే మనకి మంచి జరుగుతుంది అని చూసుకొని మరి ఈమె విషయంలో మంచిగా జాగ్రత్తలు అయితే తీసుకొని వారాహి దేవిని ఆరాధించినట్లయితే కనుక మీ వైభవం, మీ లక్ష్మి, మీరు పోగొట్టుకున్న ధనం, నగల అన్నింటినీ కూడా మీరు పొందవచ్చును. కాకపోతే ఈమెని